ఓం నమః శివాయ. శ్రీ Mangalagiri లో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సంఘం 40 మంది సభ్యుల సహకారంతో ప్రతి నెల పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి 3000 మంది దాకా హాజరవుతున్నారు. ఇంకా అవసరమైతే ఇంకొద్దిగా పెరుగుతారు జనం కూడా. ఇది ప్రతి నెల జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ సంఘం తరపున పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఇలా జరగటం అనేది Mangalagiri చరిత్రలోనే ఇది ఇంత అద్భుతంగా జరగటం అనేది రికార్డుగా మేము భావిస్తున్నాము. ఇందుట్లో పాల్గొని ప్రతి నెల మాకు అవకాశం రావటం కూడా, పందేటి సాంబశివరావు గారు మాకు ఈ అవకాశం ఇవ్వటం, ఇక్కడ పాల్గొనే అవకాశం ఇవ్వటం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాము. పందేటి సాంబశివరావు గారి సెల్యూట్, కాశీ అన్నపూర్ణేశ్వర ట్రస్ట్ సెల్యూట్.
శివాయ, ఓం నమ శివాయ. భక్తులు సహకారంతో ఈ కార్యక్రమం మీడియా మిత్రులకి, భక్తులకి, ఇక్కడ అందరూ ప్రజలందరికీ ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గత 3 సంవత్సరాల పైనుంచి అంటే 40 ఏళ్ళ మీద జరుగుతుందిలే, మేము తీసుకోవడం 3 ఏళ్ళు అవుతుంది ఈ కార్యక్రమం జరుగుతుంది. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున 40 మంది కార్యవర్గ సభ్యులు, తర్వాత ప్రజలు, అందరు భక్తులు ఆ సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక ఆ స్వామివారి ఆశీస్సుతోటి ఇంకా బాగా జరగాలని ఓం నమ శివాయ.
Mangalagiri కాశీ అన్నపూర్ణ ట్రస్ట్ వారు నిర్వహించు శివాలయమునందు భక్తులకు, ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ ప్రసాదము, భోజనము ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమం 3 సంవత్సరాల కాలం నుండి శివాలయం నందు ఏర్పాటు చేస్తున్నారు. ఈ చైర్మన్ గారు పందేటి సాంబశివరావు గారు వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ భక్తులు ఈ కార్యక్రమంలో ఎప్పుడూ ఎల్లవేళలా పాల్గొనాలని కోరుకుంటూ, అట్లానే ప్రతి అమావాస్యకి ఈ కార్యక్రమం నిర్వహించు పందేటి సాంబశివరావు గారికి, అట్లానే భక్తులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఓం నమః శివాయ.